సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని చండ్ర పుల్లారెడ్డి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన సదస్సులో AIKMS రాష్ట్ర అధ్యక్షులు వక్కవంతుల కోటేశ్వరరావు పాల్గొని ప్రసంగించారు.
సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని చంద్రపుల్లారెడ్డి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన సదస్సులో AIKMS రాష్ట్ర అధ్యక్షులు వక్కవంతుల కోటేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో bjp ప్రభుత్వాన్ని ఓడించాలని పిలుపునిచ్చారు. bjp గత 10 సంవత్సరాల కాలంలో ప్రజలు చెమటోడ్చి సంపాదించిన డబ్బును జీఎస్టీ పేరుతో పన్నుల రూపంలో వచ్చిన సంపదను కొద్దిమంది పెట్టుబడిదారులకు కట్టబెడుతూ బడా పెట్టుబడిదారులకు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల్లో అప్పు రద్దు చేశారని, ప్రభుత్వ సెక్టార్కి సంబంధించిన సంస్థలను ప్రైవేటీకరణ చేస్తున్నారని, ప్రైవేటీకరణలో రిజర్వేషన్లు రద్దు అవుతాయని, కింది స్థాయి ప్రజలకు ఉద్యోగ అవకాశాలు లేకుండా పోతాయని అన్నారు. పార్లమెంట్లో 400 సీట్లు గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చే ఆలోచనలో bjp ప్రభుత్వం ఉందని, మతం పేరుతో ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ పార్లమెంట్లో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని, స్వాతంత్ర సమరయోధులకు మరియు ఇతర వ్యక్తులకు మతం రంగు పూస్తూ చరిత్రను వక్రీకరిస్తున్నారని అన్నారు. దేశంలో నిరుద్యోగము, అధిక ధరలు పెరిగిపోయాయని, కావున పార్లమెంట్ ఎన్నికల్లో bjp ప్రభుత్వాన్ని ఓడించాలని పిలుపునిచ్చారు. ఈ సదస్సులో న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి మండారి కుమార్, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి గంట నాగయ్య, అధ్యక్షులు కమల్ల నవీన్, AIKMS జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పోటు లక్ష్మయ్య, బొడ్డు శంకర్, ఏసీఎఫ్ జిల్లా అధ్యక్షులు ఉదయగిరి నరసింహారావు, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలెబోయిన కిరణ్ తదితరులు పాల్గొన్నారు.